Hi guys, welcome back to YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసుకునే ఎగ్ రైస్ అండి. ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను నేను ఈ వీడియోలో. ఒకసారి ఇంట్లో చేసుకుని తింటే మాత్రం బయట నుండి నెక్స్ట్ టైం తెచ్చుకోరండి, అంత టేస్టీగా ఉంటుంది. క్విక్ అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 గుడ్లని తీసుకొని నేను ఇట్లా ఒక బౌల్లో వేసాను చూడండి. ఇది వేసేసుకోవాలి మొత్తం. వేసేసుకొని ఆయిల్లోని గుడ్డు బాగా ఉడికినంతసేపు ఉడకనివ్వాలండి. చూడండి, కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం అంత కారం వేసుకొని మొత్తం బ్రేక్ చేయకుండా ముందు దాన్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూడండి, ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం కొంచెం కలుపుతూ బ్రేక్ చేయాలి. మరీ మొత్తం బ్రేక్ చేసేయద్దండి, చిన్న చిన్న పలుకులు కాకుండా కొంచెం పెద్ద పెద్ద పీస్ మాదిరిగానే పెట్టండి. పెట్టేసి ఇలా బాగా మిక్సింగ్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఆ గుడ్డులో ఉండే వాసన, పచ్చి వాసన మొత్తం, నీసు వాసన మొత్తం పోయేంత వరకు ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై చేయడంలోనే అంతా కిటుకు ఉంది, టేస్ట్ బాగా వస్తుంది రైస్కి. సో స్మెల్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని కొంచెం అంతా మిరియాల పౌడర్ వేస్తున్నానండి, జస్ట్ కొద్దిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుని చూడండి, పక్కన ఒక ప్లేట్ తీసుకున్నాను కదా, దాంట్లో వేసేసాను. సో సేమ్ కడాయిలో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఈ ఉల్లిపాయలు అనేది మరీ మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం ఫ్రై అయితే చాలు, కొంచెం క్రిస్పీగానే ఉండాలి. చూడండి, క్యాబేజీ సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ, క్యాప్సికమ్ అండి, రెండింటిని కొంచెం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకున్నాను. అదొక హాఫ్ కప్, ఇదొక హాఫ్ కప్ వేసేసుకుని ఈ వెజ్జెస్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీదనే చేసుకోండి. కొంచెం అంత సాల్ట్ టేస్ట్కి సరిపోయినంత, అండ్ కొంచెం అంత కారం, మిరియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అండి. జస్ట్ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నేను రైస్ కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నాను. మీరు రైస్ ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి ఒక 1 స్పూన్ అట్లా వేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ soya sauce, green chilli paste and అలాగే రెడ్ చిల్లీ సాస్ అండి. ఈ 3 సాసెస్ని ఈ స్పూన్తో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ స్పూన్ నిండుగా తీసుకుని వేసుకొని బాగా మిక్స్ చేశానండి. ఈ వెజెస్ కన్నిటిని ఈ సాసెస్ అంతా బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంతా లేదా ఒక స్పూన్ అంత వాటర్ వేసేసుకొని వెజ్జెస్ అన్నీ ఈ టమాటా మిక్స్లో బాగా మిక్స్ అయ్యేటట్టు వేసేసుకొని చూడండి, ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసి బాగా కలుపుకోవాలండి.
ఈ టమాటా కెచప్, సోయా సాస్ అంతా ఎగ్కి బాగా కోట్ అవ్వాలి. బాగా పట్టిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే అండి. నచ్చితే కొంచెం కొత్తిమీర వేసుకోండి. అండ్ ఫైనల్గా నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much for watching this video అండి.